చెయ్యేరు సొసైటీ చైర్మన్గా ప్రమాణ స్వీకారం చేయుచున్న సందర్భంగా తసవటపల్లి శ్రీనివాస్కి డైరెక్టర్లుగా పెయ్యిల ముత్యాలరావు, గుబ్బల రమేష్ బాబు వారికి ఇవే మా హార్దిక హృదయపూర్వక శుభాకాంక్షలు. చెయ్యేరు సొసైటీ చైర్మన్గా ప్రమాణ స్వీకారం చేయుచున్న సందర్భంగా తసవటపల్లి శ్రీనివాస్కి డైరెక్టర్లుగా పెయ్యిల ముత్యాలరావు, గుబ్బల రమేష్ బాబు వారికి ఇవే మా హార్దిక హృదయపూర్వక శుభాకాంక్షలు. అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం మా లంక మహాలక్ష్మి అమ్మవారికి ఆషాడం సారె సమర్పణ. ఐ. పోలవరం మండలం పొగాకులంక గ్రామంలో గ్రామస్తుల పర్యవేక్షణలో, ఆలయ కమిటీ ఆధ్వర్యంలో గ్రామ దేవత మా లక్ష్మీ తల్లికి ఆషాఢమాసం సారె సమర్పించారు. ముందుగా ఊరి ఆడపడుచులు, మాతృమూర్తులు, పిల్లలు, గ్రామస్తులు గోదావరి నది జలాలను తీసుకుని శోభాయాత్రగా బయలుదేరి అమ్మవారికి పసుపు నీళ్లతో అభిషేకం చేశారు. అమ్మవారికి గ్రామస్తుల కుటుంబాల నుండి కావిళ్లతో సారే, పండ్లు, పువ్వులు అందించి మొక్కులు చెల్లించుకున్నారు. ఈ సందర్భంగా గ్రామస్తులు మాట్లాడుతూ ఈ కార్యక్రమం మొదటిసారి ప్రారంభించినప్పటికీ అనూహ్యంగా భక్తులందరూ తరలిరావడం, అందరూ భక్తిశ్రద్ధలతో అమ్మవారికి సారే సమర్పించడం ఆనందదాయకంగా ఉందన్నారు. ఆలయ కమిటీ పెద్దలు మాట్లాడుతూ వచ్చిన భక్తులకు అన్ని సౌకర్యాలు ఏర్పాటు చేసి భక్తులకు అన్న ప్రసాదం ఏర్పాట్లు చేయడం జరిగింది అన్నారు. కార్యక్రమంలో అధిక సంఖ్యలో భక్తులు, అభిమానులు పాల్గొన్నారు.
ఈ గ్రామంలో వెళ్తారు. ఎవరైతే కోరికలు కోరుకున్నారో వాళ్ళ కోరికలన్నీ నెరవేర్చే చల్లని తల్లి ప్రతి ఒక్కరి కోరిక నెరవేరుతుంది. అయితే ఇక్కడ కనీస సౌకర్యాలు కూడా ప్రభుత్వం కల్పించాలని నా విన్నపము. అంటే ఇప్పుడు వర్షం వచ్చినా సరైన రోడ్లు కానీ, సరైన వర్షం వస్తే కనుక నిల్చోడానికి కనీస సౌకర్యాలు ఇక్కడ లేవు. కానీ మా గ్రామ దేవతని మా గ్రామ ప్రజలందరూ కూడా అభివృద్ధి చేస్తున్నారు. కానీ ప్రభుత్వం కూడా మా తోడే, మా గ్రామ ప్రజలకు తోడుగా ఉండి ప్రభుత్వం కూడా కనీస సౌకర్యాలను కల్పించాలనేది నా కోరిక. వర్షం వస్తే నిలువ నీడ కూడా లేదు, మీరే చూస్తున్నారు. అమ్మవారికి తీర్థసారి సమర్పించడానికి వచ్చాము. ఉగాది రోజు ముందు రోజు కూడా తీర్థం జరుగుతుంది కాబట్టి అక్కడ కూడా కనీస సౌకర్యాలు కల్పించాలని ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాము.